ముఖ్యమంత్రిగా ఢిల్లీ పోయినప్పుడల్లా లెక్కలు కట్టి ఢిల్లీ పోతూ మోడీని కలుస్తూ ఆయన బడాబాయి, ఈయన చోటబాయి అంటాడు. ఈ దేశంలో ప్రధానమంత్రి ప్రతి ముఖ్యమంత్రికి బడాబాయినే, రాష్ట్ర ముఖ్యమంత్రుల సమూహానికి ప్రధానమంత్రి ఆయన. Is ఆయన big brother, is ఆయన బిగ్ బ్రదర్.
దొంగలు భయపడతారు, లంగలు భయపడతారు, ధర్మంగా ఉన్నోళ్ళు, నిజాయితీగా ఉన్నోళ్ళు ఎందుకు భయపడతారు? దేనికోసం భయపడతారు? నీ మీద ఈడీ పెడతాం, ఈడీ కాకపోతే బోడీ పెట్టుకో, ఏం పీక్కుంటావో పీక్కో. మీరు వినొచ్చు నేను చెప్పినా, ప్రజల కోసం నిలబడే వాళ్ళు, ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు, ప్రజల మేలు కోరే వాళ్ళు, పేద ప్రజల కడుపు నిండా బుక్కడ అన్నం దొరకాలనే వాళ్ళు నీకు భయపడరు. మోడీ, నువ్వు గోకినా గోకకున్నా నేను నిన్ను గోకుతా అని చెప్పిన నేను. రైతు బంధు పెట్టుకున్నాం, నీళ్ళు ఇచ్చుకుంటున్నాం, మిషన్ కాకతీయతో చెరువులు బాగా చేసుకున్నాం, చెక్ డ్యాములు కట్టుకుంటున్నాం. ఇవాళ కొద్దిగా కొద్దిగా ఇప్పుడిప్పుడే జర జర తెల్లబడుతున్నాం. తెలంగాణ జర జర తెలివి వస్తుంది. కళ్ళు మండుతున్నాయా? నీకు దమ్ముంటే నువ్వు ఉన్నకాడ చేయి. నేను ఒక్క మాట మనవి చేస్తా ఉన్నా సోదరులారా, నా రాష్ట్రం నా ముఖ్యం, నా ప్రాణం తెలంగాణ. ఇక్కడ నీళ్లు రావాలి, కరెంట్ రావాలి, నా ప్రజలు బాగుపడాలి, నా కండ్లారా చూసి నేను సంతోషపడాలి, అది నా లక్ష్యం. కానీ కెలికి కట్టె పెట్టి నువ్వు మీటర్ పెట్టు, నువ్వు మోటార్ పెట్టు, నీ రైతులు నువ్వే బొంద పెట్టు, నేను చచ్చినా సరే యాందా కొట్టన్నా సరే నీ కరెంటు పాలసీని తెలంగాణ ఇంప్లిమెంట్ చేయది. తెలంగాణలో బాయిలకు మీటర్లు పెట్టము, నీ రైతు వ్యతిరేక చర్యలు తెలంగాణ ఒప్పుకోదు.